హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు restaurant style pongal చూపిస్తున్నానండి. ఇందుకోసము ఒక గ్లాస్ కొలతలో చూస్తే ఒక 3/4 గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ పెసరపప్పుని మనము మీడియం టు సిమ్మే ఉంచాలండి. మంట ఎక్కువ పెడితే అది తొందరగా మాడిపోద్దండి. కాబట్టి మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి దోరగా వేయించుకోవాలండి. మనకి తెలుస్తూ ఉంటుంది, లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. అలా చేంజ్ అవుతూ ఉన్నప్పుడు దాన్ని స్లోగానే ఉంచాలండి. ఎందుకంటే మంట కానీ పెట్టామంటే మాడిపోతాయండి. మనం సిమ్లోనే దాన్ని బాగా ఎంచేసుకునేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు నేనేంటంటే అండి 3/4 గ్లాస్కి 1 గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. కొంతమంది హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయినా సరిపోద్ది, కానీ ఇలా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. దీన్ని బాగా కడిగేసుకునేసి యాక్చువల్గా మనం రైస్కి అయితే ఇప్పుడు 2 గ్లాసెస్ అయింది కాబట్టి అవి రెండు కలిపి ఇంచుమించు 4 గ్లాసెస్ వేస్తాం రైస్కి. కానీ దీనికి 5 గ్లాసెస్ వేసుకోవాలండి. ఇంకొంచెం లూజ్ కావాలంటే 5.5 గ్లాస్ కూడా వేసుకోవచ్చండి. రెస్టారెంట్స్లో మీరు చూసినట్లయితే లూజ్గానే ఉంటుందండి పొంగల్ అది. కాబట్టి ఒక 5 గ్లాసెస్ అనేది వాటర్ అనేది వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసి మనము కుక్కర్ పెట్టేద్దామండి. కుక్కర్ విజిల్ వచ్చేటప్పటికి మనము ఈ పొంగల్తో పాటు chetny ఉంటేనే కదండి టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మనము chetny రెడీ చేసేస్తాము. ఇందుకోసము కొంచెం కొబ్బరి అనేది తీసేసుకునేసి దీంతో పాటు ఒక 5-6 పచ్చిమిర్చి అండి. కొబ్బరి అంటే ఒక హాఫ్ చిప్పలో కొంచెం తీసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చి అండి. మేము కొంచెం స్పైసీ బాగా తింటాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే వేసుకుంటున్నామండి. ఒక హాఫ్ కప్పు శనగపప్పు, కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసేసి దీన్ని మిక్సీ కొడతామండి. ఇక్కడ చూస్తున్నారా, విజిల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. ఇది ఇంచుమించు మనము 5 to 6 whistles పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుందండి పొంగలు. తక్కువ విజిల్స్ పెడితే కొంచెం గట్టిగా వస్తుంది. chetny అనేది ఇట్లా బరకగా వద్దండి, బాగా మెత్తగా కొట్టేసుకుందాము. ఇంకొక విజిల్ కూడా వచ్చేస్తుందండి. మనం ఈ విజిల్స్ వచ్చే లోపలికి ఈ పక్క chetny అనేది రెడీ అయిపోతుంది. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఫోర్త్ విజిల్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు మనం తిరుగుమాత చేసేద్దామండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు అండి, యాజ్ యూజువల్ ఇంగువ అండి. ఇవి యాడ్ చేసేసి కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. chetny రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొంగల్ కూడా ఉడికిపోయిందండి. చూడండి, ఇలాగ కొంచెం లూజ్గా అనేది ఉండాలండి. ఎందుకంటే మనం చేసేటప్పటికి సిమ్లో ఉంచి కలుపుతుంటే తగ్గిపోద్ది. ఇక్కడ ఇంకొకటి నేను కొంచెం పొంగల్కి రెడీ చేసిందని పక్కకు తీస్తున్నానండి. అది ఎందుకు తీస్తున్నాను ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి దాని గురించి. చూస్తున్నారు కదండి, దీని గురించి అయితే ప్రజెంట్ వదిలేద్దాం. సరే, ఇప్పుడు మనము ఈ పొంగల్ గురించి చూద్దామండి. ఇది సిమ్లోనే ఉంచాలంటే అది ముందే స్టీల్ గిన్నె కాబట్టి మంట పెట్టామంటే కింద మాడిపోద్ది. సిమ్లో ఉంచుకుంటూ దాన్ని కలుపుతూ ఉండాలండి. మనకి దానికి ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు దానికి తిరగమాత చేసేద్దామండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకున్నానండి. అలాగే నువ్వుల నూనె అండి. మేము కొంచెం తిరగమాతలో అంతా నువ్వుల నూనె ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం.
యాడ్ చేశానండి. ఇప్పుడు జీడిపప్పుల్ని ఒక 10 నుంచి 12 జీడిపప్పుల్ని ఒక రెండుగా చేసుకొనేసి సిమ్లో ఉంచి చేయాలండి. ఇది మేము నువ్వుల నూనె యూస్ చేశాను కాబట్టి నురుగు వస్తుందండి. ఇక్కడ పెప్పర్ని నేను పౌడర్ చేసేసానండి. ఇదే అండి ఇక్కడ ట్రిక్. పెప్పర్ పౌడర్ వల్ల అది మనకి తినేటప్పుడు పంటికి తగలదు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా జీలకర్ర, అలాగే ఇంగువ కూడా అండి వీళ్ళు ఎక్కువ వేస్తారండి. ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే టెంపుల్స్లో కూడా చూడండి ఇంగువ ఎక్కువ వేస్తారు. కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఎక్కువ వేయాలి. వేసేస్తే మన తిరగమాత అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి చేస్తున్న పొంగల్లోకి వేసేసి బాగా సిమ్లోనే ఉంచాలండి, మంట అయితే పెంచకూడదు. సిమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ కలిపామంటే మన పొంగల్ రెడీ అండి. ఇప్పుడు చూడండి మన chetny.